ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ధనం వృద్ధి చెందాలి అని అంటే ఏం చెయ్యాలి? వాస్తవంగా అందరికీ ఎప్పుడూ కూడా నేనే కనీసం పదిహేను సంవత్సరాల నుంచే ఎన్నో remedies తెలియజేస్తున్నా. ధనం వృద్ధి చెందాలి అని అంటే మొట్టమొదటి నాన్న మీరు చేయాల్సింది, నిద్ర లేచిన వెంటనే పాచిమొహంతో లేచిన వెంటనే మీ చేతిలో ఇలా రూపాయో రెండు రూపాయలు ఎంతో కొంత డబ్బులు పట్టుకొని ఒక డబ్బా ఉంచుకొని ఆ డబ్బాలో వేసేయండి, ఒక బాక్స్లో వేయండి. స్నానం చేసి వచ్చిన తర్వాత ఫ్రెష్గా ఆ డబ్బులు తీసి పూజా మందిరంలో మరొక బాక్స్ ఉంచుకొని అందులో వేయండి. Number one. Number two, మనకి సమ్ టైమ్స్ బయట నడుస్తూ ఉంటే వీధిలో బజార్లో రూపాయి బిళ్ళో రెండు రూపాయల బిళ్ళో పది రూపాయల బిళ్ళో ఎంతైనా కనబడుతుంటాయి, దొరుకుతాయి, జనరల్గా దొరుకుతాయి. ఆ దొరికినటువంటి ఆ కాయిన్స్ తీసుకొని వచ్చి నీళ్ళలో కడిగి, ఆ తర్వాత కడిగి తుడిచి తర్వాత దేవుడి పూజా మందిరంలో వేయండి. దీనివల్ల కూడా ధనం వృద్ధి చెందుతుంది నాన్న. దొరికిన వెంటనే అది తీసుకొచ్చి ఇందులో వేయొద్దు, ఎప్పుడు కూడా తీసుకొచ్చి ఇలా వేసేయద్దు, కడగండి. ఇప్పుడు నోట్ అనుకోండి, ఇప్పుడు కొంతమందికి నోట్లు కూడా దొరుకుతూ ఉంటాయి. నోటు దొరికింది అంటే అది అమ్మవారి ముందు అలా పెట్టండి, దానికి ఆక్షేపణ ఏమీ లేదు. కాయిన్ అన్నది మాత్రం కడగాలి నాన్న, కడిగి అక్కడ పెట్టుంచండి, ధనం వృద్ధి చెందుతుంది, యథార్థంగా వృద్ధి చెందుతుంది. అలాగే ప్రతి శుక్రవారం శ్రీ సూక్తం పఠించండి. శ్రీ సూక్తము అని ఉంటుంది, అది చదవండి. ప్రతి శుక్రవారం చదవండి, ప్రతి పౌర్ణమికి చదవండి. మళ్ళీ పౌర్ణమి తిథులు ఎప్పుడైనా సరే, ఏ మాసం పౌర్ణమి అయినా కంపల్సరీ శ్రీ సూక్తం చదవండి. క్షీరాన్నం నైవేద్యం పెట్టండి. తప్పనిసరిగా తీపి పదార్థం అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. అది క్షీరాన్నం అయితే చాలా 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 మంచిది. క్షీరాన్నం నైవేద్యం పెట్టండి. అలాగే తామర ఒత్తులు అని ఉంటాయి. ఆ తామర ఒత్తులు అనేటువంటివి కూడా ఒక ఆరు తామర ఒత్తులు కలిపి వెలిగించండి ఆవు నెయ్యి వేసి శుక్రవారం నాడు లేదా పౌర్ణమి తిథి నాడు కానీ తామర ఒత్తులతో దీపారాధన అనేది చేయండి ఆవు నెయ్యి వేసి. దీనివల్ల కూడా మనకి ధనం వృద్ధి చెందుతూ ఉంటుంది. మీ ఇంట్లో గనక గణపతి విగ్రహం చిన్నవి చిన్నవి నాన్న, పెద్ద పెద్దవి మన ఇళ్లలో పెట్టం. వెండివి కొంతమంది ఇళ్లలో వెండివి చిన్నవి ఉంటాయి. ఒకవేళ అది ఉండి ఉంటే చక్కగా ప్రతిరోజు అభిషేకం చేయండి. అభిషేకం చేసి అభిషేక తీర్థం తీసుకోండి ఇంట్లో అందరూ కూడా. అంటే పనుల్లో ఉన్నటువంటి ఆటంకాలన్నీ తొలగిపోయాయి అని అంటే మనం తలుచుకున్న పనులు ఏవైతే మనం తలపెట్టామో ఆ పనులు సక్రమంగా జరిగితే చాలు, లక్ష్మీ కటాక్షమే. అందుకని గణపతికి అభిషేకము అనేది తప్పనిసరిగా చేయాలి ప్రతిరోజు కూడా. చిన్నది ఏమన్నా వెండి విగ్రహం ఉందేమో ఉంటుందేమో చూడండి. లేదంటారా కొంత పంచలోహాలతో చేసినవి కూడా చిన్న చిన్న ఉంటుంటాయి, అవైనా సరే నాన్న సరే అభిషేకము అనేది ఇంపార్టెంట్. లేదని అంటారా మా ఇళ్లలో అలా పెట్టుకోమమ్మా అంటారా, ప్రతిరోజు గణపతి దేవాలయానికి వెళ్ళి అక్కడ కనీసం మూడు సార్లు ప్రదక్షిణాలు చేసి ఓం గం గణపతి నమః, ఓం గం గణపతి నమః అని అనుకుంటూ ప్రదక్షిణాలు చేసి అక్కడ అభిషేక తీర్థం ఇస్తారు వాళ్ళు తప్పనిసరిగా. ఆ అభిషేక తీర్థం తీసుకోండి. అలా తీసుకున్నారు అంటే ధనం వృద్ధి చెందుతూ ఉంటుంది. మనకి ధన వృద్ధి కోసం అని చెప్పేసి నేను ఎన్నో ఎన్నో మన విజయమార్గం ఈ కార్యక్రమంలో తెలియచేయటం జరుగుతుంది. అవన్నీ చక్కగా ఫాలో అయ్యండి. ఫాలో అయ్యి చక్కగా మీరు అవన్నీ కూడా ప్రాక్టికల్గా చేయండి. కేవలం చూసాము చదివాము అంటే కాదు, మీరు ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేయండి. డెఫినెట్గా ఆనందంగా మళ్ళీ మీరు ఆఫీస్కి వచ్చి కలుస్తారు. ఇంకా ఏమైనా సరే సమస్యలు ఉన్నాయి అని అంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. ఎప్పుడు నేను హైదరాబాద్లో అందుబాటులో ఉంటాను. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. పరిష్కారం లేని సమస్య అనేది ఎప్పుడు కూడా ఉండదు నాన్న. మీరు వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. నేను సమయం కేటాయిస్తా. హర్రీ బర్రీగా ఎళ్ళగొట్టను ఎవరిని కూడా. కొంత సమయం అనేది కేటాయించి వాళ్ళ సమస్య ఆశాంతం విని తర్వాతే పరిష్కారము అనేటువంటిది తెలియచేయటం జరుగుతుంది.